నమస్తే అండి, నేను ఇప్పుడు బేగంపురి కాటన్ శారీస్ చూపిస్తున్నాను Celebrities Collections నుంచి. ఇవి ప్యూర్ కాటన్ శారీస్. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. మన ఫిలిం యాక్ట్రెస్ విద్యా బాలన్ కట్టుకుంటుంది ఈ చీరలు. చాలా చాలా బాగుంటాయి. పెద్ద బార్డర్తో చాలా అందంగా ఉంటాయి. ఇది పళ్ళు. పళ్ళు చాలా సింపుల్గా ఇచ్చాడు. బార్డర్స్ మాత్రం చాలా పెద్దగా ఇచ్చాడు. దీనిలోనే బ్లౌజ్ కూడా వస్తుంది. మనం కావాలనుకుంటే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వాడుకోవచ్చు. ఇది చీర డిజైన్ చూస్తున్నారు కదా. ప్లెయిన్ శారీ, రెండు వైపులా బార్డర్స్, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు ఇలా వస్తుంది. ఇది వైట్కి ఆరెంజ్ కలర్ బార్డర్. ఇది ఇది కూడా ప్యూర్ వైట్ శారీయే. దీనికి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు. శారీ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది ఎల్లో రాణి కలర్ కాంబినేషన్లో వచ్చింది చీర. పైన ఇలా చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. అలా అరవై రూపాయలు మాత్రమే. అదే మీరు హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇదో చీర చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్. చీర లుక్ ఇలా వస్తుంది. ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిన శారీ. మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు.
శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు. ఇవన్నీ కూడా బేగంపురి కాటన్ శారీస్, ప్యూర్ కాటన్ శారీస్. ఇదంతా పట్టుతో వచ్చిన డిజైన్. ఇదో చీర, బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన చీర ఇలా వస్తుంది. చివరి వరకు చూడండి, అన్ని కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇది పళ్ళు. ఎప్పుడు ఒకే టైప్ శారీస్ కాకుండా వెరైటీగా శారీస్ కట్టుకున్నప్పుడు మనకి చాలా బాగుంటుంది. ఇదో చీర, వైట్కి స్కై బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. పళ్ళు ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ లుక్ ఇలా వస్తుంది. ఇదో చీర, బ్లాక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది పళ్ళు. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇదే మొదటిసారి చూడటం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నమస్తే అండి, మళ్ళీ కలుద్దాం.